శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ ఇరవై ఐదవ భాగము. తరువాత రాముడు సుగ్రీవుడిని, తారను, అంగదుడిని ఓదారుస్తూ ఇలా అన్నాడు. మీరు ఈ ప్రకారంగా ఒకరికి మించి ఒకరు శోకంతో రోదిస్తుంటే ఏమీ ప్రయోజనం లేదు. జరగవలసిన కార్యం గురించి ఆలోచించండి. మీరు ఈ విధంగా శోకిస్తుంటే మరణించిన వాలి ఆత్మకు శాంతి కలుగదు. లోకాచారము ప్రకారము వాలికి జరగవలసిన అంత్యక్రియల గురించి ఆలోచించండి. ముల్లోకములు కాలమును అనుసరించి నడుస్తున్నాయి. మానవులు చేసే కర్మలు అన్నింటికీ కాలమే మూలము. కాలమును అనుసరించి అందరూ కాలధర్మం చెందవలసిన వారే. కాకపోతే కొంచెం అటు ఇటు అంతే. సమస్త భూతములను కర్మ చేయమని ప్రేరేపించినది కాలమే కదా. అంతేకాని ఎవరూ ఎవరిని ఏమీ చేయలేరు. అలా చేయడానికి సమర్థులు కూడా కారు. జనన మరణాలను నిర్ణయించేది కాలమే గాని వేరు కాదు. ముల్లోకములు ఆ కాలమునకు లోబడి ప్రవర్తించవలసిందే. ఆ కాలము కూడా తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించజాలదు. దానికి ఒక నియమం ఉంది. కాలాన్ని మార్చడానికి ఎవరి తరమూ కాదు. ఏ వస్తువు కాలస్వభావమును దాటలేదు. అంతేకాదు, కాలము ఎవరి పక్షమూ వహించదు. కాలమునకు పక్షపాతము లేదు. కాలమును ఎవరూ వశము చేసుకోలేరు, ఎవరూ జయించలేరు. మిత్రులు గాని, శత్రువులు కాని, జ్ఞాతులు కాని, ఏ కులము గాని, ఏ జాతి కాని కాలానికి అనుగుణంగా ప్రవర్తించవలసిన వారే కాని ఎవరూ కాలమును వశపరుచుకోలేరు. కాబట్టి తెలివి కలవారు కాలము యొక్క స్వభావమును పరిశీలించి తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తారు. వానరరాజు అయిన వాలి ఈ దేహమును విడిచి తన సస్వరూపమును పొందాడు. వాలి అశాశ్వతమైన ఈ దేహమును అంటిపెట్టుకుని ఉండక శాశ్వతమైన స్వర్గలోకమునకు వెళ్ళాడు. అందుకని మీరు వాలి కోసం శోకించడం మాని కాలోచితంగా జరగవలసిన కార్యములను గురించి ఆలోచించండి అని రాముడు కాలస్వభావమును తెలిపి జరగవలసిన కార్యములను జరిపించమని సుగ్రీవునికి చెప్పాడు. రాముని మాటలు విన్న లక్ష్మణుడు సుగ్రీవుని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. ఓ సుగ్రీవా, రాముడు చెప్పిన మాటలు వింటివి కదా. వెంటనే వాలికి జరగవలసిన ప్రేతకార్యములు, దహన సంస్కారములు గూర్చి ఆలోచించు. వాలి దహన సంస్కారమునకు కావలసిన ఎండిపోయిన కాష్టములు, చందనపు కర్రలు తెప్పించు. తండ్రి మరణాన్ని తట్టుకోలేకపోతున్న అంగదుడిని ఓదార్చు. కిష్కిందకు ఇక నీవే దిక్కు. పుష్పమాలలు, సుగంధ ద్రవ్యములు, వస్త్రములు, నెయ్యి ఇతరములు తెప్పించు. వాలిని ఊరేగింపుగా తీసుకుని పోవుటకు ఒక పల్లకీని సిద్ధం చేయండి. దానిని మోయుటకు తగిన బలిష్ఠులైన వాహకులను ఏర్పాటు చేయండి. ఈ కార్యములన్నీ వేగంగా జరగాలి. ఈ సమయంలో ఆలస్యము పనికిరాదు అని లక్ష్మణుడు సుగ్రీవునితో చెప్పి రాముని పక్కన వచ్చి నిలబడ్డాడు.
తారుడు పల్లకీని, దానిని మోయడానికి బలిష్ఠులైన వానరులను సిద్ధం చేశాడు. ఆ పల్లకీలో వాలిని కూర్చోబెట్టడానికి తగిన ఆసనమును ఏర్పాటు చేశారు. పల్లకీ రాగానే రాముడు లక్ష్మణునితో ప్రేతకార్యము ప్రారంభించండి అని ఆదేశించాడు. సుగ్రీవుడు మొదలగు వానరులు వాలిని మంచి వస్త్రములతోనూ పూలమాలలతోనూ అలంకరించారు. వాలిని పట్టుకుని తీసుకుని వెళ్ళి ఆ పల్లకీలో కూర్చోబెట్టారు. సుగ్రీవుడు తన అనుచరులతో ఇలా అన్నాడు, ఇప్పుడు మనము అన్నగారైన వాలికి ప్రేతకార్యము నిర్వర్తించాలి. దానికి తగిన ఏర్పాట్లు చేయండి. కొంతమంది వానరులు పల్లకీ ముందు నడుస్తూ రత్నములను వెదజల్లండి. భూలోకంలో రాజులకు ఏ విధమైన ఐశ్వర్యములు ఉండునో అట్టి ఐశ్వర్యములతో వాలికి అంతిమ సత్కారములు చేయండి అని ఆజ్ఞాపించాడు. సుగ్రీవుని ఆజ్ఞ ప్రకారము వాలికి అంతిమ సంస్కారములు జరిగాయి. తారుడు మొదలగు వానరులు తండ్రిని కోల్పోయిన అంగదుని పట్టుకుని విలపిస్తూ పల్లకీ వెంట నడిచారు. వాలి భార్యలందరూ భర్తను గురించి ఆయన గుణగణములను తలుచుకుంటూ పల్లకి వెంట నడిచారు. వానరులు నదీ తీరంలో జనావాసాలకు దూరంగా సమతల ప్రదేశంలో ఒక ఇసుక దిబ్బ మీద చితిని ఏర్పాటు చేశారు. తరువాత వానర ప్రముఖులు పల్లకీ నుండి వాలి మృతదేహమును కిందకి దించారు. తార తన భర్త మృతదేహమును ఒడిలో పెట్టుకుని విలపించింది. నాథా, నీవు మరణించినను నీ ముఖంలో ఉన్న తేజస్సు తగ్గలేదు. చూడండి, నిన్ను చంపిన రాముడు ఒకే ఒక్క బాణంతో మా అందర్నీ అనాథలుగా మార్చాడు. నాథా, చూడండి, నీ భార్యలందరూ నిన్ను అనుసరించి నీ వెంట అందరూ ఇక్కడకు వచ్చారు. నీ మంత్రులందరూ నీ చుట్టూ నిలబడి శోకించుచున్నారు. వారితో మాట్లాడు అని తీరని శోకంతో బాధపడుతూ ఉంది తార. పక్కన ఉన్న వానర స్త్రీలు ఆమెను లేవదీసి పక్కకు తీసుకుని వెళ్లారు. తరువాత అంగదుడు సుగ్రీవుడు వాలి శరీరంను చితిమీద ఉంచారు. అంగదుడు తన తండ్రి వాలి చితికి శాస్త్రోక్తంగా నిప్పు అంటించాడు. తండ్రి చితి చుట్టూ అప్రదక్షిణముగా తిరిగాడు. తరువాత అందరూ జలతర్పణములు విడవడానికి నదీ తీరానికి వెళ్లారు. అంగదుడు సుగ్రీవుడు మొదలగు వానరులు వాలికి జలతర్పణములు విడిచారు. అంతిమ సంస్కారములు పూర్తి అయిన తరువాత సుగ్రీవుడు అంగదుడిని ముందు ఉంచుకుని రాముని వద్దకు వెళ్ళాడు. శ్రీమద్ రామాయణం కిష్కింధకాండ ఇరవై ఐదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి.
మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.